ఈ పోలీస్ స్టేషన్ హైదరాబాద్ రోడ్డు గురించి కూడా గతంలో మా టైంలో చాలా ఇబ్బంది పడ్డారు, చేయలేకపోయారు గతంలో మాజీ శాసనసభ్యులు. అలాగే మన గౌరవ శాసనసభ్యులు వచ్చినప్పుడు కూడా దాన్ని రెండు నెలలు మొదలెడతా ఉన్నారు. సభపరంగా దాన్ని కొంచెం స్పీడ్గా మొదలయ్యేలా చూస్తారని తెలియజేస్తున్నాను.
మా రోడ్డు ఈ ప్రభుత్వంలో ఏ పని మా ప్రభుత్వంలో మొదలెట్టించేసుకున్నామంటే బుజ్జిబాబు గారు ఆల్రెడీ మొన్న కాంట్రాక్టర్ వచ్చి లెవెలింగ్ చేయించాడు. అది మీరు అన్నట్టు ఎమ్మెల్యే గారి దృష్టిలో స్పీడ్గా ఇంకా రోడ్డు వేస్తే మేము కూడా ప్రజలే కాదు మొత్తం అందరూ ప్రజలు మొక్కుతారు, ఇబ్బంది పడిపోతున్నాం కాబట్టి.
అంటే ఆల్రెడీ రెండోసారి లెవెలింగ్ చేయడం గతంలో కూడా చేశారు.
గతంలో చేసినా ఏం చేసినా ఇప్పుడు ప్రజెంట్ అది బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో రోడ్డు అయిపోద్ది కంప్లీట్ గా.
సరే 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 చైర్మన్ గారు ఇంకో విషయం,
వాస్తవంగా కాదు, వాస్తవంగా ఆ విషయంలో పాపం ఆయన గత శాసనసభ్యులు సతీష్ గారు కళ ఎంతో కలగని కోటి ఆశలతో శాంక్షన్ తెచ్చారు. మరి ఆ కళని ఈ శాసనసభ్యులు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఓకే.
అలాగే ఇంకో విషయం కూడా ఇప్పుడు మీ ద్వారా కూడా తెలియజేస్తుంది ఏంటంటే, గతంలో ఆయన రోడ్డుకి ఇరవై నాలుగు కోట్లు అనేది మంచి డిజైన్ చేశారు. సైడ్ వాల్స్ దాన్ని డిజైన్ మార్చకుండా చేసుకుంటే నాలుగు వంతులు కొత్త నాలుగు వంతులు దాంట్లో ఉన్నాయి, దాన్ని మార్చకుండా.
దాన్ని అలా డిజైన్ అనేది మార్చడం అనేది ఏం జరగదంటే ఏంటంటే ఎస్టిమేషన్ బట్టి రోడ్డు లెంత్ తగ్గిపోయింది, దాన్ని ఇంకా పెంచి ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఉండిపోతుంది. అది బుచ్చిబాబు గారు కంపల్సరీ ఆ రోడ్డుని పట్టుదలతో ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ రోడ్డు పూర్తి చేయాలి. ఆ ప్రజలు చాలా మంది ఇవాళ కూడా నడిచే పరిస్థితులు లేరు. చాలా మంది స్కూల్ పిల్లలు కూడా పాపం నరకం అనుభవిస్తున్నారు అందరూ కూడా. దాంట్లో నేను ఒక బాధ్యుడిని. అలాగే హైదరాబాద్ నుంచి నరకాపురం కింద మూడు రోడ్డు నరకాపురం కింద ఉన్నది మేము రావాలంటే. మీరు ప్రజలు మరి బుజ్జిబాబు గారు కూడా ఈ సమస్య ఎత్తినందుకు మేము నిజంగా అది ఎప్పుడు పూర్తి అవుతుందా మరి నిజంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది మా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తుందని ఆయన ఇంకా స్పీడప్ చేస్తారని ఆల్రెడీ స్పీడప్ చేస్తున్న ఉన్నాడు. ఆయన ఇంకా స్పీడ్గా ముందుగా వర్క్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇక్కడికి వచ్చి దాన్ని చర్చించుకోవడం కోసం కాబట్టి ప్రతి నెల మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి వివిధ డిపార్ట్మెంట్ నుంచి మీరు అధ- అధికారులందరూ కూడా రావడం జరిగింది. మేము బాలకృష్ణ గారు కానీ చైర్మన్ గారు కానీ అడిగారని దాన్ని మీరేమి ఇది అవ్వద్దు. ఎందుకంటే అక్కడ ఉన్న సమస్యల్ని రెట్టిఫై అవ్వాలని చెప్పేసి ప్రజలు మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ అక్కడ సమస్యలు ఇక్కడ వచ్చి మిమ్మల్ని మీ మయాన్ని మేము చెప్పుకోవడం, మీరు అవి చేయట్లేదు అనే విషయం మరి కొన్ని క్లియర్ చేసుకోవాలి ఖచ్చితంగా. అన్నీ అవ్వవు, కొన్ని కొన్ని అవుతాయి. కాబట్టి మరి మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీరు ఇక్కడ వెళ్ళిన సబ్జెక్ట్ ఖచ్చితంగా చెప్పే వాళ్ళకి లైన్ మీద చెప్తే ఖచ్చితంగా అది అవుద్ది. అలాగే మరి కమిషనర్ గారికి ముఖ్యంగా తెలియజేసుకుంది ఏంటంటే శానిటైజర్ ఈ మధ్యకాలంలో మనం చేయట్లేదు. దోమలు చాలా విపరీతంగా మొత్తం మా ఇల్లు దగ్గర బాగుంటున్న చోటే కొట్టుకుంటాం. సాయంత్రం ఏ- ఆరు అయినప్పటికి మొత్తం దోమలు చాలా విధంగా ఉన్నాయి. అలాగే ఒకసారి శానిటైజర్ కానీ లేకపోతే పొగ కానీ మరి దీనికి పెట్టిస్తే బాగుంటది. ఆ విషయంలో మనం ఈ కొంత వెనకబడి ఉన్నాం ఇప్పుడు. అది ఒకటి చెయ్యాలి ప్రజలకి. కొన్ని కొన్ని జ్వరాలు నెక్స్ట్ ఇవన్నీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి సార్. ఇదో ప్రధానమైన సమస్య. అలాగే ఏఈ గారు నిజంగా మరి వర్క్లో నాకు ఆయన నచ్చాడు, చాలా బాగా చేస్తున్నాడు అని. అలాగే మరి నిజంగా మాది కూడా కమ్యూనిటీ హాల్ దగ్గరుండి ఆయన చేయించడం జరుగుతుంది. అలాగే ఏఈ గారు ఈ ఆర్ఎంబి రోడ్డు మా ఐనాపురం రోడ్డు గురించి ఎవరు ఓ విధంగా పాడైపోయిందనే బాధలో మేమున్నాం. కానీ ఈ డ్రై ఇరిగేషన్ మన పంటకాలం చెత్త తీసి దాని మీద చేస్తున్నారు వాళ్ళు, అంటే తీయట్లేదు. నేను కొన్ని ప్రెస్ చేయించి మనం తీయించాను. అది కంపల్సరీ మీరు ఫాలోఅప్ చేసి మన డిపార్ట్మెంట్తో అయినా సరే ట్రాక్టర్ ఇచ్చో లేకపోతే ఏదో ఇచ్చో ఆ రోడ్ని కనీసం ఆ చెత్త దాని మీద వేసినప్పుడు మురికైపోయి ఇంకా దారుణంగా రోడ్డు ఉంటుంది. దాన్ని ఒకటి మీరు మీ దృష్టిలో పెట్టుకుంటే మీరు చేంజ్ చేస్తారు ఖచ్చితంగా. అదొకటి దృష్టిలో పెట్టుకోండి సార్. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ లైట్లు అనేది చాలా ఇబ్బంది సమస్య అన్ని వార్డుల్లోనూ కూడా. అది మా వార్డులో సమస్య, అది దాన్ని రెక్టిఫై చేసుకున్నాం మేము. ఎందుకంటే సమస్య దాన్ని ఏదోలా రెక్టిఫై చేయాలి కాబట్టి మేము చేసుకోగలిగాం. మరి మిగతా వార్డులో కూడా మరి ఎర్లీగా వచ్చి నిజంగా పాములు నిన్న మా ఊళ్ళో పాముని డైరెక్ట్ పట్టుకున్నారు, మొత్తం బొసుకోడేస్తుండే పాము. మరి ఆ లైట్ అంటే చాలా ఇబ్బంది అండి. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇంతవరకు ఎలక్ట్రికల్ టెండర్ పిలిచానని చెప్పారు. మరి
మెటీరియల్ మెటీరియల్ వస్తుందా?
ఆ మెటీరియల్ ఇంతవరకు మరి రెండు నెలల నుంచి మనం రాలేదంటే కొంత మరి అది కూడా మీ దృష్టిలో పెడతాం మనం. ఇప్పుడు ఎందుకంటే ప్రజలు అనేది మనకు పన్నులు కడుతున్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు ఖచ్చితంగా మనం తీర్చాలి.
ఎలక్ట్రికల్ కాదు, ఆల్రెడీ ఎలక్ట్రికల్గా.
కాబట్టి కొంత స్పీడప్ ఈ సమస్యను ఇరవై వార్డులో సమస్యని స్పీడప్ చేయండి కమిషనర్ గారు.
ఇప్పుడు మీరు అడిగినట్టు ఒకసారి ఒక రెండు నిమిషాల టైం నాకు ఇస్తే దానికి అత్యవసరంగా ప్రజా ఆరోగ్య దృష్ట్యా కొనాలని చెప్పేసి తీసుకున్నాం. ఈ గ్యాప్లో ఇప్పుడు దోమలు అనేది ప్రతి చోట ఉన్నాయని మీరు తెలియజేస్తున్నారు కాబట్టి శానిటేషన్లో ఉన్నటువంటి ఇక్కడ ఇరవై వార్డులో మెన్ పవర్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఎక్స్ట్రా మెన్ పవర్ గురించి కూడా సిడిఎంఏ గారికి రాసాం. ఇప్పుడు మన ఈ కౌన్సిల్ సమావేశంలో కూడా పెట్టాం.
ఏం లేదు బాబు.
మరి ఇది పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా సార్ అక్కడ డిఎంఏ గారిని అడిగి చెప్తా అన్నారు. ఈ స్ప్రేయర్స్ని అలాగే ఫాగింగ్ మిషన్ కూడా పోయింది కాబట్టి పక్కన అమలాపురం కమిషనర్ గారిని కానీ ఎవరిని అడిగి అత్యవసరంగా కొద్ది రోజుల పాటు మనం కొని వచ్చే వరకు అది ప్రత్యామ్నాయంగా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఏఈ గారు ఇప్పుడు మీరు ఇంతమంది ఇప్పుడు సీరియస్ ఉన్నది బాగా చేయించుకున్నప్పుడు మనం అప్రిషియేషన్ కూడా చేయాలి. పార్టీలు అయ్యి కాదు ఇక్కడ, ఎందుకంటే మేము ఎంప్లాయీకి ఒక ఇన్స్పిరేషన్ ఏంటంటే గుడ్ అంటే వాడు ఇంకా బాగా పనిచేస్తాడు. అందు గురించి అంటే ఏఈ గారు అతను అంత ముందు వెళ్ళిపోయిన ఏఈని ఎవరు కూడా బిల్లు చేయకపోయినా ఎంబుక్ రాకపోయినా ఎవరు అడిగారో అడగలేదో నాకు తెలీదు. ఇప్పుడు మాత్రం ఆయన ఫీల్ అయింది ఒకటే, రాజమండ్రిలో చేసి ఆయన వస్తే ఇక్కడ రెండు నిమిషాలు లేట్ అయితే ఎవరో లైట్లు పెట్టిన వచ్చి ఆరు నెలలైన నువ్వు ఎందుకు చేయవని చెప్పి ఆ, చాలా ఆర్గ్యుమెంట్ చాలా సివియర్గా చేస్తున్నారు. మేము చెప్తున్నాం బాబు వచ్చాము చేస్తాం మేము అని చెప్తున్నాం. మరి పని అప్పుడు ఎందుకు చేయించుకోలేకపోయారు ఆయనతో నాకైతే నాకు తెలియదు ఆ ఏ తోటి. ఇప్పుడు మాత్రం ఈయన చేస్తున్నారు. ఓకే, ఎలక్ట్రికల్ది కూడా ఇప్పుడు మీరు చెప్పారు కదా, అది ఎవరు కాంట్రాక్ట్ వేసారో డిస్క్వాలిఫై అయిపోయాడు. అది గౌరవ సభ్యులు అందరూ కూడా తెలియజేసాం. మళ్ళీ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ డిస్క్వాలిఫికేషన్ చైర్మన్ గారు కూడా చెప్పాం. మళ్ళీ వెంటనే అది ఓకే అయిపోయింది, టెండరు ఇమీడియట్ చేస్తాం. అది కూడా వన్ వీక్లో వస్తాయి. ఆ వార్డు ఈ వార్డు అని కాదు, అన్ని వార్డుల్లో కూడా టైం టేబుల్ ప్రకారం అన్ని వార్డులు కూడా ఫుల్ఫిల్గా లైట్ని వెలిగించేలాగా చేస్తాం. ప్రాబ్లం ఏం లేదు.
చిన్న చిన్న మీకు దాంట్లోనే చిన్న లాజిక్ ఏంటంటే అండి, మనం ఇంత టెండర్లు వేసి లైట్లు వెలిగిస్తున్నాం, కానీ నెలకి పదిహేను రోజులకి మారిపోతున్నాయి. అదే మనం రెండు వందలు పెట్టి లైట్ కొని వేస్తుంటే సంవత్సరం వారంటీ ఇస్తున్నాడు. ఆ లైట్ తీసుకెళ్లి మన గోవిందేళ్ళు అందరూ కూడా మన ఏ గారు పంపించి దగ్గరుండి వచ్చి అరవై డెబ్బై లైట్లు వేసాము మేము. ఎక్కడైతే ఆ లైట్ మాడిపోతే ఆ లైట్ పట్టుకెళ్ళి అడిగి ఇచ్చేస్తే ఎలక్ట్రికల్ మళ్ళీ ఎలక్ట్రికల్ షాపులు ఇచ్చేస్తే వెంటనే కొత్త లైట్ అక్కడ వేయచ్చు. కానీ ఇంత బడ్జెట్ పెట్టి అంటే టెండర్ పెట్టచ్చు కదా, ఇంత బడ్జెట్ పెట్టి ప్రజలకి లైటింగ్ ఇవ్వలేకపోతున్నాం మనం.
అంటే అంటే మీరు అన్నది ఇంట్లో వేరు, మనం పట్టుకెళ్తే ఆ లైట్కి. ఇక్కడ ఏంటంటే ఉన్నది ఒక మూడు వందలు పోయినాయి అంటే మూడు వందలు కూడా
దాంట్లో దానిలో కూడా ప్రాబ్లం ఉందండి. ఎలక్ట్రికల్ మిగతా పనిచేసి కూడా బాగా ఫెయిల్ అండి. ఎందుకంటే స్ట్రీట్ లైన్ హౌస్ లైన్ కలిసిపోయింది, ఈ డైరెక్ట్ అయిపోతున్నాయి. వీళ్ళు వేస్తున్నారు, వేసి వచ్చింది మూడు రోజులకి మాడిపోతుంది.
కానీ లైట్లు స్ట్రిప్ లైట్ స్ట్రిప్ లైట్లకి ఈ లైట్కి తేడా చెప్తున్నాడు.
లైన్ లైన్ మ్యాన్ గారిని అడిగితే లైన్ మ్యాన్ గారిని అడిగితే శివ అంటాడు, ఆయనకు ఒకసారి చెప్పండి సార్ అంటాడు. ఈయన వచ్చినప్పుడు చెప్తే వాళ్ళకి చెప్తే వాళ్ళు రారు, వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు రారు. ఇలా ఉందండి పరిస్థితి, చాలా దారుణంగా ఉంది. వైర్లు కలిసిపోతుంది.
ఎందుకంటే వీళ్ళ వరకు బాగానే చేస్తున్నారు.
సరే, ఇప్పుడు లైటింగ్ విషయంలో అయితే ఇప్పుడు లైట్స్ మెటీరియల్ అంతా కూడా యాజ్ ఎర్లీ వస్తుంది. అన్ని వాటిల్లో కూడా మీకు ఎవరు అసంతృప్తి లేకుండా సంతృప్తి చెందేలాగా మేము చేస్తాం. దానివల్ల ఇబ్బంది పడకండి.
అసంతృప్తి అప్పుడే మూడు రోజులు చేస్తున్నారు.
ఆ వైర్లు కలిసిపోవడం ఈ కలిసిపోవడం అన్నది టెక్నికల్ ఇష్యూ. అది ఏదైనా ఉంటే తెలియజేయండి. దానివల్ల మీరు ఎవరు లోపల బాధపడడం అవసరం లేదు. ఇప్పుడు ఎలా చెప్పారో అలా ఓపెన్గా చెప్పండి, మా వార్డులో ఇలా అయిందని. ఇప్పుడు ఆ లైట్స్ కూడా ఎల్ఈడి ఇంట్లో నాణ్యమైంది ఇచ్చేస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ దాంట్లో కూడా టెండర్ వేసినప్పుడు కాంట్రాక్టర్ ఎవరు వస్తారు, మేము ఎవరు మా మా తెలిసిన వాళ్ళు ఎవరు రారు కదా. వచ్చినప్పుడు క్వాలిటీ ఉన్నదే ఏమంటాం.
క్వాలిటీ ఉన్నది ఖచ్చితంగా వేయాలి.
కాకపోతే ఏదైనా అది డ్యామేజ్ అయినప్పుడైతే అది వారంటీ గ్యారంటీ ఉంటే మాత్రం డెఫినెట్గా అది రిప్లై ఇస్తాం. వాడు ఆ బిల్లు కూడా చేయం మేమైతే, వాడు ఎటువంటి వాడైనా పర్లేదు. అది గురించి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ ఆగిపోతే మరి అది గ్యారంటీ ఇవ్వకుండా ఏఈను నేను తెచ్చి వేసేయలేం కదా.
ఈ లోపల ఫిఫ్టీన్ డేస్ ఆగిపోతున్నాయి.
అది మేము అది ఏంటంటే వాడి దగ్గర నుంచే రప్పిస్తాం, చేస్తాం. ఏంటంటే ఎల్ఈడి అనేది వాడితే అది నాణ్యత ఉంటుంది, అంతా బాగుంటుందని చూస్తున్నాం. ఈసారి కూడా మేము కూడా నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో కూడా సార్ తెలియజేస్తాం, ఈఎన్సీ వాళ్ళు కూడా. అది
ఈ శానిటైజర్ మీద కొంచెం
శానిటేషన్ మీద మీరు పదే పదే చెప్తున్నారు, దాన్ని ప్రత్యేకంగా తీసుకుంటాం. మేము ఏంటంటే ఈ స్ప్రేస్ కూడా కొత్తవి కొంటున్నాం. అది వాటి వైజ్ వెళ్ళి అట్లీస్ట్ కొంచెం మాస్కులుగా కొడితే అక్కడైనా ఇది అవుద్దని. తర్వాత ఎమ్మెల్యేలు ఒకటి తెప్పిద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఎంఎల్ ఆయిల్ అంటే అది మడ్ ఆయిల్. ఆ ఆయిల్ని ఈ ఆఫ్టర్ క్లీనింగ్ ఆఫ్ డ్రైన్ అయిపోయాక వేస్తే దోమకి ఆక్సిజన్ అందక అది చనిపోతుంది. ఎందుకంటే ఇది డైరెక్ట్ కిల్లింగ్ అనమాట. ఇంకా అదేంటంటే వేస్ట్ ఆయిల్ అంటారు అది. అది కూడా డబ్బులు పెట్టి కొనాలి. హెచ్పిసిఎల్కి రాసి అదొక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఎంత తెప్పిస్తే అన్ని డ్రైన్స్లో డ్రైన్ క్లీనింగ్ అయిపోయాక ఇది వేస్తే ఆ దోమని చాలా మటుకు నివారించినట్టు అవుతుంది. కాబట్టి అది కూడా టాప్ ప్రయారిటీగా తీసుకుని చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాం. Thank you.
Commissioner గారు, మరి ఎందుకంటే స్పీడ్, మీరు ఏ వర్క్లో స్పీడ్ కాబట్టి ఇది ఇంప్లిమెంటేషన్ ఈ వారంలో మీరు ఖచ్చితంగా మీ సొంత డబ్బులు తెప్పింతారో లేకపోతే చైర్మన్ గారితో పెట్టింతారో ఎవరితో పెట్టింతారో, ఇరవై వార్డుల ముందు టౌన్ ఎలా ఉన్నా మాది
ఓకే, తప్పకుండా.
మాది పక్కనే విలేజ్, మాది ninth ward eighth ward Chintalapudi కలిపి మా రెండు పంచాయతీలు పట్టుకొచ్చి ఇంటి రోడ్లో పడేశారు.
కాదు కాదు కాదు, మన మిగిలిన మిగిలిన వాటికని సిటీ
కాదు కాదండి,
అది విలేజ్ చైర్మన్ గారు, అది విలేజ్ మాది చాలా దారుణంగా ఉన్నారు.
కాదు కమిషనర్ గారు, అంటే శానిటేషన్ మీద పూర్తి అవగాహన మీకు ఉంది కాబట్టి ముంగళవారాన్ని ఎలా శుద్ధి చేయాలనేది మీ మీరు దృష్టిలో
అందుకే
మీ మీకు ఇప్పుడు మెన్ పవర్ని తర్వాత ఈ మెటీరియల్
పెట్టుకుని ఆ రకంగా మీరు చేయండి సార్.
సార్
అంతే.
తీసుకుంటాం. దోమకి ఏంటంటే విలేజ్ లేదు, టౌన్ లేదు, ఎవరిదైనా కొడద్దు.
ఓకే
కమిషనర్ కొడుతుంది, చైర్మన్ కొడుతుంది.
సార్ మీరు ఎందుకంటే మీరు ఎక్కడైనా కన్విన్స్ చేసి తేగల సత్తా మీకు ఉంది, అందుకే ఈ వీక్ లో మీరు చేసి చూపించాలి.
ఓకే
తప్పకుండా తప్పకుండా ఛాలెంజింగ్గా చేసి
ఈ.
కాదు, ఏఈ గారు, ఏఈ గారు.
చూపిస్తాం. ఓకేనా? రైట్.